హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు రెస్టారెంట్స్లో టిఫిన్ సెంటర్లో చేసే సాంబార్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది ఒక సీక్రెట్ రెసిపీ అనుకోండి. సో తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఈ సాంబార్ తిన్న తర్వాత మీకు ఏ హోటల్లో మీరు ఈ రుచి చూసారు అనేది మాత్రం నాకు తప్పకుండా కమెంట్లో చెప్పండి. ఇక ఫస్ట్ మనము ప్రాసెస్లోకి స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఇక్కడ మనం పప్పును ఉడకబెట్టుకుందాము. ఈ పప్పు ఉడకబెట్టుకోవడానికి ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు, అదే కప్పుతో పెసరపప్పు, ఈ రెండు పప్పులు తీసుకొని మంచిగా ఒక రెండు సార్లు వాష్ చేసుకొని దీనికి ఒకటికి మనము రెండు గ్లాసుల నీళ్ళు వేసుకుంటాం కదా, అలాగే సేమ్ మెజర్మెంట్తో ఒక గ్లాస్కి రెండు కప్పుల నీళ్లు వేసుకొని కొద్దిగా అందులో పసుపు, కొంచెం కరివేపాకు, కొద్దిగా నూనె ఇవన్నీ వేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు విజిల్లు ఉడికించుకోవాలండి. పప్పు మనకి మెత్తగా ఉడికిపోవాలి. అసలు మనం పప్పు టచ్ చేస్తే పేస్ట్ లాగా అయిపోవాలి. అంత మెత్తగా ఉడికించుకొని రుబ్బు వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇక నెక్స్ట్ ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఈ సాంబార్కి, ఈ మసాలా. సో ఈ మసాలా కంపల్సరీ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను మినప్పప్పు, ఇవి మనకి ఎండుమిర్చీలు, ఒక కష్ కశ్మీరీ ఎండుమిర్చి అని దొరుకుతుంది, అవి ఒక ఐదారు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు అంటే ఒక హాఫ్ స్పూను మిరియాలు, ఇవన్నీ వేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్, ఫస్ట్ ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. అంటే మంచిగా వేయించుకోవాలి. పప్పులన్నీ మనకి వేయించుకున్న తర్వాత స్మెల్ వస్తుంది కదా, మంచిగా సువాసన వస్తుంది. అంతవరకు మంచిగా వేయించుకొని చల్లారిన తర్వాత వీటిని పొడి చేసి పెట్టుకుందాము. సో చూసారు కదా, మంచిగా నిదానంగా వేయించుకోండి. అంటే సిమ్లో పెట్టి సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. అంటే ఇలా పొడి అయిన తర్వాత ఇందులో కొన్ని నీళ్ళు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి ఈ సాంబార్కి. సో కంపల్సరీ ఈ పేస్ట్ రెడీ రెడీ చేసి పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా అవుతుంది మనకు. కొన్ని నీళ్ళు వేస్తే ఈ పేస్ట్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇక మనకి ఈ సాంబార్కి మెయిన్ ఇంకొకటి కూరగాయలు. ఈ కూరగాయలు మాత్రమే వేసుకోండి, నేను చూపించిన కూరగాయలు మాత్రమే వేసుకోండి, మిగతా ఏ కూరగాయలు వేయకండి. సో చూసారు కదా, ఇక్కడ ఒక ముల్లంగి, ఒక మనకి కంద అని దొరుకుతుంది కదా, అంటే మనకి పంప్కిన్ అంటే గుమ్మడికాయ, గుమ్మడికాయ దొరుకుతుంది కదా, అది అది గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయ, సోరకాయ, ఒక రెండు వంకాయలు, క్యారెట్, ఇవన్నీ కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. చిన్న చిన్నగా కాకుండా పెద్దగా కట్ చేసుకోండి. అవి పెద్దగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇక్కడ మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు కడాయి చూపిస్తున్నాను, కానీ కుక్కర్లో చేస్తే తొందరగా అయిపోతుంది కాబట్టి ఫస్టే మీరు కుక్కర్లో పెట్టేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, హాఫ్ స్పూను మెంతులు, ఇవన్నీ వేసి అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న అల్లం తురుము కొంచెం వేసేసుకొని ఇందులో అవన్నీ వేసుకున్న తర్వాత ఒక టమాటో ఇవన్నీ వేసుకొని ఫస్ట్ ఇలా కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కొంచెం కారం, ఇది కొంచెం కలర్ కోసమే అండి, కొద్దిగా కారము, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఇవన్నీ వేసేసి ఫస్ట్ మంచిగా ఒక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోండి. కూరగాయలు మాత్రం కంపల్సరీ ఇలా పెద్ద పెద్ద సైజులో మాత్రమే కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా అస్సలు కట్ చేసుకోకండి. మీరు రెస్టారెంట్స్లో జనరల్గా అబ్జర్వ్ చేస్తే అక్కడ కూరగాయలన్నీ కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కదా, అందుకని మీకు ఆ ఫ్లేవర్ కంపల్సరీ రావాలంటే ఇలా పెద్దగానే కట్ చేసుకోవాలి. ఈ కూరగాయలు మాత్రమే తీసుకోవాలి. సో చూసారు కదా, అలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాక అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా చింతపండు రసము. మీకు ఇక్కడ చింతపండు రసము మీ మీ పులుపుని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. మీరు కావాలంటే పులుపుని తర్వాత కూడా వేసుకోండి. చూసారు కదా, చింతపండు రసం కూడా వేసేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అది ఒక స్పూన్ వేసేసి కలిపేసుకొని బాగా ఒక్క నిమిషం పాటు అలా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఉడకబెట్టి రెడీగా పెట్టుకున్నాము, ఆ కందిపప్పు కూడా వేసేసి, పప్పు నేను ఆల్రెడీ చెప్పాను కదా పప్పుని ఎంత బాగా ఉడికించుకోవాలి, పేస్ట్ లాగా అయిపోవాలని, ఆ పప్పును కూడా వేసేసుకుందాము. సో ఇక్కడ మీరు నీళ్ళు, మీరు ఈ రసం ఈ సాంబార్కి అడ్జస్ట్ అంటే మీకు సాంబార్ ఎలా కావాలి అంటే పల్చగా కావాలా గట్టిగా కావాలా దాన్ని బట్టి మీరు నీళ్ళు వేసుకోండి. కాకపోతే నీళ్ళు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనకి పెసరపప్పు వేసాం కదా, పెసరపప్పు వేసాం కాబట్టి చల్లారే కొద్దీ అది గట్టి పడుతుంది కాబట్టి నీళ్ళు కొన్ని ఎక్కువగానే వేసుకోండి. ఇలా నీళ్ళు వేసేసుకొని పప్పు కూడా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి ఉప్పు, బెల్లం పొడి అండి, ఇది చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ వేసుకోండి. మీకు బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి, లేదంటే చక్కెర కూడా వేసుకోండి. చక్కెర కూడా వేసేసి కలిపేసేసి నీళ్ళు ఇంకొన్ని అడ్జస్ట్ చేసుకోండి. సో నీళ్ళు ఎంత అయితే చెప్పాను కదా మీకు పల్చగా కావాలి అంటే పల్చగా చేసేసుకొని ఇప్పుడు మీకు రుచి చూసి పులుపు తక్కువగా ఉంటే ఇప్పుడు మీరు కూడా చింతపండు రసం వేయొచ్చు. అలా వేసేసి మూత పెట్టి ఇంకొక విజిల్ పెట్టండి చాలు. అంటే మనకి జస్ట్ కూరగాయలు మాత్రమే ఉడకాలి కాబట్టి జస్ట్ ఒక్క విజిల్ మాత్రమే పెట్టేసుకోండి. అలా పెట్టేసుకొని ఒక విజిల్ తర్వాత సో చూసారు కదా మన పప్పు సాంబార్ అనేది రెడీ అయిపోయింది. సో ఇలా కొంచెం గట్టిగా అయిపోయింది కాబట్టి ఇంకొన్ని నీళ్ళు వేసుకోవచ్చు. సో చూసారు కదా ఇలా సాంబార్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈ సాంబార్ని. ఇప్పుడు మనం ఈ సాంబార్ పక్కన పెట్టుకొని పోపు వేసుకుందాము. పోపుకి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి మన పోపు దినుసులు ఉంటాయి కదా, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక మూడు నాలుగు ఎండుమిర్చీలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇక మన సాంబార్లో వేసుకొని ఇడ్లీకి కానీ వడకి కానీ సర్వ్ చేయండి. అచ్చం మీకు రెస్టారెంట్స్లో తిన్న ఫీలింగ్ వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టేస్ట్ చూసిన తర్వాత మీకు గనక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అంటే రెగ్యులర్గా రెస్టారెంట్స్లో ఏ విధంగా అయితే చేస్తారో అవన్నీ నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.